హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఎస్ఎస్సి CGLకి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ అండ్ సిలబస్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని ఇంకా మీరు లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్తే ఎస్ఎస్సి సెలక్షన్ ప్రాసెస్ రెండు విధాలుగా అయితే ఉంటుంది. ఒకటి టైర్ 1, ఇంకొకటి టైర్ 2. టైర్ 1 అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. అలాగే టైర్ 2లో మెరిట్ అయితే రావాలి. జాబ్ రావడానికి డిసైడ్ చేసేది టైర్ 2 మాత్రమే. ఇప్పుడు ఈ టైర్ 1 అలాగే టైర్ 2 గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. టైర్ 1 ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి 4 సబ్జెక్టులు అయితే ఉంటాయి. ఎస్ఎస్సికి సంబంధించిన ఏ జాబ్కైనా సరే ఈ 4 సబ్జెక్టులు మాత్రమే ఉంటాయి. అయితే ఇక ఫస్ట్ అర్థమెటిక్లో 25 క్వశ్చన్లు అయితే అడుగుతారు. Each question carries 2 marks, అంటే 25 క్వశ్చన్లకి 50 మార్కులు అయితే ఇస్తారు. అలాగే రీజనింగ్, ఇంగ్లీష్, జీకే, జిఎస్లో కూడా 25 క్వశ్చన్లు అయితే అడుగుతారు. ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్. మొత్తం 100 క్వశ్చన్స్కి 200 మార్క్స్ అయితే ఉంటాయి. అలాగే టైర్ 2 ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి సెక్షన్ 1లో మనకి అర్థమెటిక్ రీజనింగ్ అయితే ఉంటుంది. దీంట్లో అయితే అర్థమెటిక్ నుంచి 30 క్వశ్చన్లు, రీజనింగ్ నుంచి 30 క్వశ్చన్లు, మొత్తం 60 క్వశ్చన్లు అయితే అడుగుతారు. Each question carries 3 marks ఇక్కడ, అంటే 60 క్వశ్చన్లకి 180 మార్కులు అయితే ఇక్కడ ఇస్తారు. ఇది బాగా స్కోరింగ్ సెక్షన్. సెక్షన్ 2లో మనకి ఇంగ్లీష్ అండ్ జీకేజిఎస్ అయితే ఉంటుంది. ఇంగ్లీష్ నుంచి 45 క్వశ్చన్లు అయితే అడుగుతారు. ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్కులు అయితే ఇస్తారు. ఇక్కడ కూడా 45 క్వశ్చన్లకి 135 మార్కులు అయితే ఇంగ్లీష్ నుంచి వస్తాయి. జీకేలో కూడా 25 క్వశ్చన్లు అయితే అడుగుతారు. 25 క్వశ్చన్లకి 75 మార్కులు అయితే వస్తాయి. అలాగే టైర్ 2లో సెక్షన్ 3 కూడా ఉంటుంది. సెక్షన్ 3లో మనకి కంప్యూటర్ నాలెడ్జ్ అనే సబ్జెక్ట్ మీద కంప్యూటర్ గురించి అయితే కొన్ని క్వశ్చన్లు అయితే అడుగుతారు. ఇది జస్ట్ క్వాలిఫై అయితే చాలు. 20 క్వశ్చన్లు అయితే అడుగుతారు. ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్కులు, అలాగే 20 క్వశ్చన్లకి 60 మార్కులు. టైర్ 2లో టైపింగ్ టెస్ట్ కూడా పెడతారు. ఇది కూడా జస్ట్ క్వాలిఫై అయితే చాలు. టైపింగ్ టెస్ట్ తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు selection process and exam pattern అయితే చూసాం కదా. ఇప్పుడు మనం ఎస్ఎస్సికి సంబంధించిన సిలబస్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం రీజనింగ్ సిలబస్ గురించి అయితే మాట్లాడుకుందాం. రీజనింగ్ సిలబస్ వచ్చేసి analogies, similarities and differences, space visualization, spatial orientation, problem solving, analysis, judgement, decision making, visual memory. ఈ మొత్తం చదువుకుంటూ వెళ్తే వీడియో చాలా లాంగ్ అయితే అయిద్ది. ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతున్న దాన్ని అయితే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
అలాగే మనకి జీకే లేదా జనరల్ అవేర్నెస్లో వచ్చేసి మనకి history, culture, geography, economic science, general policy, scientific research ఈ టాపిక్స్ అయితే ఉంటాయి. ఇక్కడ దీన్ని కూడా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు. ఆ తర్వాత మనం అర్థమెటిక్ సిలబస్ గురించి మాట్లాడుకున్నట్లయితే అర్థమెటిక్లో ఇక్కడ నుంచి whole numbers, decimals, fractions and relationships between numbers, percentages, ratio and proportion, square roots, average. Screen మీద కనపడుతున్న దాన్ని అయితే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఎందుకంటే వీడియో అయితే చాలా లాంగ్ అయింది. ఆ తర్వాత మనం ఇంగ్లీష్ సిలబస్ గురించి మాట్లాడుకున్నట్లయితే సిలబస్ ఇక్కడ ఏం మెన్షన్ చేశారంటే candidates ability to understand correct English, his basic comprehension and writing ability etcetera అని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంగ్లీష్ సబ్జెక్ట్లో టాపిక్స్ అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఇంగ్లీష్ ఒక్క దాంట్లోనే కాదు, జీకే, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్లో ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఏ టాపిక్ నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి అనే దాని గురించి నేను ఒక స్పెషల్గా ఒక వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికి అయితే నేను టైర్ 1 సిలబస్ అయితే చెప్పాను. టైర్ 2 సిలబస్ కూడా ఉంటుంది. టైర్ 2 సిలబస్ గురించి అయితే నేను ఇక్కడ చెప్పటం లేదు. అలాగే మీకు అర్థమెటిక్ రీజనింగ్ నోట్స్ కావాలంటే నా దగ్గర అవైలబుల్గా ఉంది. ఏ గవర్నమెంట్ జాబ్కైనా యూజ్ అయ్యేటట్టు ఆ నోట్స్ అయితే ఉంటుంది. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నాను. మీకు ఎవరికైనా ఆ నోట్స్ కావాలంటే కనపడుతున్న ఈ నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి నాకు డైరెక్ట్గా మెసేజ్ అయితే చేయొచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.